హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ హరియాలీ చికెన్. ఈ హరియాలీ చికెన్ లేదా గ్రీన్ చికెన్ అనేది రోటీ ఇంకా చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా చికెన్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లిపాయలు, జీడిపప్పు, ఉప్పు, పసుపు, మిరియాల పొడి, ధనియాలు, జీలకర్ర పొడి, పెరుగు, ఇంకా ఆయిల్. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 4-5 అల్లం ముక్కలు, అలాగే 10 వెల్లుల్లిపాయలు, 10 జీడిపప్పు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మన కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా ఒక కప్పు, మనం పుదీనా ఒక కప్పు వేసుకుంటే కొత్తిమీర 2 కప్పులు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో పుదీనా కొత్తిమీర ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఆయిల్కంతా కూడా పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా అంతా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ నుంచి వాటర్ వస్తాయి. ఇప్పుడు దీనిలో హాఫ్ కప్ పెరుగు వేసుకొని చికెన్ని ఉడికించుకోవాలి. మనం పెరుగు వేయడం వలన చికెన్ అనేది సాఫ్ట్గా ఇంకా జ్యూసీగా ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా కొంచెం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు పేస్ట్ని దీనిలో వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా అంతా కూడా ఫ్రై అయిన తర్వాత మనకి గ్రేవీకి తగినట్టు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకొని చివరిగా ధనియాలు, జీలకర్ర పొడి వేసుకోవాలి హాఫ్ స్పూను. ఇప్పుడు ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హరియాలీ చికెన్ రెడీ అయిపోతుంది. ఈ హరియాలీ చికెన్ చపాతీ ఇంకా రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.